Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. పెంచలకోన క్షేత్రంలో ఉదయం నుంచి కూడా శ్రీకృష్ణ స్వామి వారికి అభిషేకం, విశేష హోమం, క్షేత్రోత్సవం, ఉట్టి మహోత్సవం తదుపరి కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. అన్ని కార్యక్రమం ముగియటం సంతోషంగా ఉంది. వెంటనే వర్షం, గాలి, వాన. కొంచెం ఇప్పుడే క్షేత్రోత్సవం ముగిసింది స్వామివారికి, వెంటనే ఈ గాలి వాన స్టార్ట్ అయింది.